Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన Sri Krishna sarees అండి. వైష్ణవి కాంప్లెక్స్లోని ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే నిజంగా వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా మనకి మంచి మంచి కలెక్షన్ చీరలు అయితే వస్తుంటాయి. That with reasonable prices అన్నమాట. సో అందరికీ కూడా అందుబాటు ధరల్లో అయితే ఉంటాయి సారీస్ అనేది విత్ డిజిటల్ ప్యాటర్న్స్ కానీ మనకి అంటే ఒకటి అని అయితే నేను చెప్పను, ఎందుకంటే వీళ్ళ దగ్గర వివిధ రకాల చీరలు ఉంటాయి, అతి తక్కువ ధరలకైతే ఇస్తూ ఉంటారు. సో కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా ఇటు ఆఫ్లైన్ కానీ లేదా డైరెక్ట్ విజిట్ కానీ ఎలా చేసినా ఇక్కడైతే మనకు ఆల్రెడీ తీసిన వీడియోస్కి వెళ్తూ ఉంటాయి. జిమ్మిచ్చులోని మనకి సార్ చెప్పినట్టుగా గోల్డ్ కాయిన్లు ఉన్నాయి, క్రష్లో ఉన్నాయి, సో ప్లెయిన్లోని ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నారండి. తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది అనమాట. సో ఇలా కలెక్షన్స్ అయితే ఎప్పుడు కూడా మనకి ఇలా ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఉంటాయి మనకి ఇక్కడ షాప్లోనే, అక్కడ వాళ్ళు కొరియర్స్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ కలెక్షన్ రీసేల్ అది కూడా మనకి అట్లా రన్నింగ్ అయితే అయిపోతూ ఉంటుంది. అండ్ ఈ రోజు కలెక్షన్స్ అసలు ఏంటి, ఆఫర్స్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్స్ చూడాలనుకునే వాళ్ళు మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకున్నట్లయితే వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుందండి. సో అక్కడ వాళ్ళని హ్యాపీ మీరు ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. నమస్తే రాము గారు, ఏంటి ఇవాళ మళ్ళీ మనకి ఆఫర్స్?
గ్యాప్ వచ్చింది.
కొంచెం
గ్యాప్ వచ్చిందంటే మనకు ఓపిక లేదు, ప్యాకింగ్లు ఇంకా ఉన్నాయి చేయాల్సినవి, అందుకే నేనే గ్యాప్ ఇచ్చా.
ఓకే.
సరిగ్గా ఫుల్గానే ఉంది.
అదిగో కనిపిస్తూనే ఉంది ఆల్రెడీ మనకి ఇక్కడ మొత్తం మళ్ళీ. ఓకే, ఇవేంటి?
దీని పేరు మీరు చెప్తే చిర ఫ్రీ.
అమ్మో
కస్టమర్ కాదు మీరు
నేను చెప్పాలి వెనకట్లు అడుగుతా, ఏంటి చీరలు చెప్పు. డోలా కాదా?
కాదు,
ఏమో మీరు చెప్పండి, మీ చీరలు మీ రేట్లు మేము చెప్పలేము సార్ మీ షాప్లోని. చూడండి అదిగో full floral concept, overall design, పైన సింపుల్ బార్డర్ వస్తుంది, కింద స్టెప్ వైజ్ బార్డర్ ఉంది with blouse, design blouse concept. Okay, option ఇచ్చారు. ఈ లోపు ఎవరైనా ఫోన్ చేస్తారని చేయరు, మన వీడియో రిలీజ్ అయిపోద్ది. కానీ చెప్పేయండి.
కస్టమర్ కాదు చెప్పింది మీకు,
నాకే చెప్పాడా? ఎందుకు సార్ చెప్పాను అనవసరంగా, మళ్ళీ వాళ్ళు కూడా వెయిట్ చేయాలి.
వాళ్ళు కూడా చెప్పలేరు.
మీ దగ్గర చెప్తున్నానా చీరల పేర్లు, అసలు కలెక్షన్ నేమ్స్, డిజైన్లు ఇగో చూడండి. మొత్తం లైట్ వెయిట్ ఉన్నాయి కానీ హెవీ వెయిట్ లేదు, చక్క లైట్ వెయిట్లో ఉన్నాయండి.
పేపర్ డోలా
పేపర్ డోలా, ఆ డోలా అన్నది ఒకటి పదం కరెక్ట్ చెప్పాను కదా.
అది ముందు మిస్ అయ్యారుగా.
Paper dola, oh light weight full. So paper dola sarees. Okay, price ఎలా ఇస్తున్నారు మరి కస్టమర్స్కి?
కంగారైనప్పుడే
మరి గోల్డెన్ సబ్స్క్రైబర్స్కి డబ్బులు కూడా చెప్తే వీడియో చూస్తూ డబ్బులు కూడా సర్ది పెట్టుకుంటారు.
కరెక్ట్గా చెప్పారు. అడగంగానే ఇస్తే ఏమైద్ది?
అంటే అదేమంటారు, లోకు అయిపోతుంది అంటారు, అట్లనా? కాదు, అంటే వెయిట్ చేయరానా ఈగర్గా? ఏమో
మనీ అడగంగానే ఇస్తే ఏమైద్ది?
ఏమో చెప్పండి మీరే.
బాధ్యత తెలీదు.
ఓకే.
ఎందుకంటే ఇంతకుముందు మా అమ్మ కూడా నాకు డబ్బులు ఇచ్చేది. అమ్మ 10,000 ఏమంటే ఇచ్చేసింది, 50 అంటే 50,000 ఇచ్చేసింది, లక్ష కావాలంటే లక్ష ఇచ్చింది, 5 కావాలంటే 5 లక్షలు ఇచ్చింది. దేనికి అడగల.
ఓకే.
ఆ డబ్బులు దుబారా ఖర్చు చేశారు. అంటే అమ్మనంటలేదు, అడగంగానే ఇస్తే బాధ్యత తెలియదు అనేది నేర్చుకున్నాను నేను. ఈరోజు ఇంట్లో ఖజానా మొత్తం ఖాళీ.
ఓకే. ఓకే.
ఇప్పుడు బాధ్యత తెలిసింది. అడగంగానే ఎవరు ఇళ్లల్లో కూడా ఎవరికి మనీ ఇయ్యద్దు, 1-2 రోజులు వెయిట్ చేయండి, ఆ డబ్బు కూడా వాళ్ళకి తెలుస్తుంది. నేను అడగంగా డబ్బులు ఇచ్చాను ఏమైంది, ఖర్చు పెట్టేస్తారు.
అదే వస్తున్నాయిగా, ఇస్తున్నాయిగా.
మా డాడీ ఇస్తున్నాడు, మా మమ్మీ ఇస్తుంది, మా పెద్దమ్మ ఇస్తుంది, మా తాతయ్య ఇస్తున్నాడు అనుకుంటారు, మా తమ్ముళ్ళు ఇస్తున్నారు అంటారు.
అవును.
ఆ డబ్బు విలువ ఏం కానీ ఉంటాయి డబ్బులు కాదంట్లా.
అవును.
ఆ ఇయ్యంగానే ఏంటంటే వాళ్ళకి భరోసా వస్తుంది, అడగంగానే ఇస్తున్నారే కదా అని. డబ్బు ఇవ్వాలి తెలియదు. అదే రెండు రోజులు ఆగండి, ఉన్నాయి డబ్బులు ఇస్తానయ్యా రాలేదు, ఇస్తారా అంటే ఆ మనీ వాల్యూ వాళ్ళకి తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే.
ఇప్పుడు మా అమ్మ అడగాల్సిన అవసరం నాకు లేదు, బాగా తెలిసింది, కానీ బయట తెచ్చుకుని చేస్తున్నా వ్యాపారం. అదే ఆ డబ్బులు నా అయ్యో నేను బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు నాకు.
ఓకే.
అప్పుడు బాధ్యత తెలియలే, ఇప్పుడు బాధ్యత తెలిసింది. అందుకే అడగంగానే ఏది ఇయ్యద్దు, నిదానంగా 2 days wait చేయండి.
డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి.
అప్పుడు అలా ఆలోచిస్తారు, ఇంత కష్టపడ్డామే, మమ్మీ డబ్బులు ఇవ్వట్లేదు, 2 రోజులు అయింది, 2 రోజులు అయింది అంటే అప్పుడు మనీ విషయం వాళ్ళకి వాల్యూ అర్థమైంది. అప్పుడు మనీ ఖర్చు పెట్టాలన్నా కూడా వాళ్ళు ఆలోచించి ఖర్చు పెడతారు. ఓకేనా?
Okay sir. So చూసుకోవచ్చండి, మంచి మాటలతో మంచి లైట్ వెయిట్ డోలా పట్టు, dola sorry paper dola sarees అండి.
Paper dola, paper miss అవుతారట. ఉదయం నుంచి పెద్ద పేపరే కదా చదివేది అందరూ.
అవునవును. సో మొత్తం నాలెడ్జ్ కావాలి అంటే పేపర్ చదవాల్సిందే. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, హ్యాపీగా అయితే చూసేసేయండి. సూపర్ అయితే ఉన్నాయి లైట్ వెయిట్లో.
మిస్టేక్ అయితే లేవు, కానీ పదం వాడతాం.
ఓకే, మిస్టేక్ లేదు కానీ ఉంటుంది అన్నట్టే పర్చేస్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కూడా చాలా అయితే ఉన్నాయండి. ఇదిగో ఇట్లా అన్నమాట.
ఇదిగో ఇలా చూస్తున్నారా? అంటే మనకి heavy creeper pattern floral designs ఉన్నాయి. అలాగే చిన్న చిన్న డిజైన్స్ ఎలా అయినా తీసుకోవచ్చు. డిజైనర్ కాన్సెప్ట్ ఇలా కూడా, అంటే లైన్స్ అనేది మనకి ఇట్లా క్రాస్ డిజైనర్గా చాలా దీనిగా వస్తున్నాయి. సో మీకు ఓపిక ఉండి చూసుకున్నట్లయితే చక్కగా, అంటే సేమ్ ప్యాటర్న్ ఆఫ్ రావచ్చు, రాకపోవచ్చు. అలానే వచ్చింది కదా అని అడిగితే ఏమీ చేయలేరండి. వచ్చిన వరకు తీసుకోండి. Same pattern with different colours. ఇదిగో ఓకే, ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండ్ సారీ. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందండి. And blouse next grey colour, ash కలర్లో కూడా ఉంది, ఎలిఫెంట్ గ్రే.
అన్ని ఓపెన్ చేయలేంగా.
ఎందుకు సేమ్ కదా, ఇంకా మనకి వేరే కలర్ అన్నమాట చూసుకోవచ్చు. ఓకేనా, గ్రీన్, ఎలిఫెంట్ గ్రే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ అంటాం కదా, అలా వస్తుందండి.
110 చీర మాత్రమే ఉంది.
ఓన్లీ 110.
110 శారీస్ ఉన్నాయి.
ఓకే, 110 అండి. చూసుకోవచ్చు. ఎవరు ఫస్ట్ పింక్ చేసుకో, అదే చీరల సంఖ్య 110 చీరలు ఉన్నాయి.
రేటు కాదు, శారీస్ ఉన్నాయి.
రేట్ అనేది చెప్తారు, విందాం అప్పుడు. ఇప్పుడైతే చక్కగా ప్రశాంతంగా చీరలు అయితే చూడండి, చాలా లైట్ వెయిట్లో అయితే ఉన్నాయి చీరలు మొత్తం కూడా. అండ్ డిజైన్స్ కలర్స్ కూడా బాగున్నాయి. లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. ఇక ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు చూస్తున్నారు. మంచి వైన్ కలర్లో కూడా వచ్చిందండి. గ్రే, వైన్, గ్రీన్, ఇంకొకటి బ్లూ అనుకుంటా I think ఈ డిజైన్స్లో. నెక్స్ట్ ఇక బ్లూ కలర్కి మ్యాంగో బుట్టి డిజైన్, పైన ఏమో చిన్న లైన్ ప్యాటర్న్ బార్డర్ వస్తుంది. సో కింద వచ్చేసరికి చిన్న పీసర్ మనకి లందీ బార్డర్ స్టైల్ చూడండి ఎంత బాగుంది, ఫ్యాన్సీగా అయితే ఉంది డిజైన్. అది కూడా మంచి ఎలిగెంట్ లుక్ ఉందండి. అఫీషియల్లో వస్తుంది సారీ అనేది, చాలా బాగుంది. అండ్ రేట్ ఏమో మరి సార్ చెప్పట్లేదు. ఆ రేట్ చెప్పినంత వరకు మనకి చూద్దాం, ఇంకా కొన్ని చూపించి చెప్తారేమో. 110 చీరలు అన్నారు కదా, సో ఒక సగం సారీస్ చూపించి చెప్తారేమో. మంచి బేబీ పింక్ అండి. ఇవి నాకు క్లాసిక్ కలర్స్ వచ్చినట్టున్నాయి, బాగున్నాయి. ఇదిగో రస్ట్ కలర్ అయితే వస్తుంది. ఇది ఆరెంజ్ రస్ట్ మిక్స్ అండి, థిక్గా బేబీ పింక్ బాగుంది కదా. సో ప్లెయిన్ ప్యాటర్న్ వచ్చేసరికి బార్డర్ అనేది హైలైట్ చేస్తున్నారు. ఇది కూడా డిజైనర్గా వస్తుంది మనకి. అంటే ప్రతి సారీ అయితే ఓపెన్ చేసి చూపించలేరు. సో కొన్ని వరకు మీకు అయితే ఓపెన్ చేశారు, డిజైన్ వైజ్ వచ్చినవి చూసుకోవచ్చు. లైట్ వెయిట్ సారీస్ అన్నమాట, చక్కగా అయితే చూసేసుకోండి. Dola paper sarees, paper dola sarees, paper dola. So morning start అయ్యేదే మనకి న్యూస్ పేపర్ రీడింగ్తో చాలా మందికి ఆ పదంతోనే మనకి చక్కగా ఈరోజు మన శ్రీకృష్ణ సారీస్లో చీరలు కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ వీడియో అయితే ఇదిగో ఇట్లా డిజైన్ అంత వస్తుంది పైకి. ఇది ఎగ్జాక్ట్ డిజైన్. సో ప్లెయిన్ అంటే మనకి ఇట్లాగా షైనింగ్ ప్యాటర్న్ వస్తుంది బార్డర్ అనేది. నెక్స్ట్ మస్ట్ మెంతి రంగు అంటాం కదా, సో మెంతి రంగు అయితే వస్తుందండి. ఇది పళ్ళు పట్ట.
అయితే బాగుంది. డిఫరెంట్గా అయితే ఉంటాయండి చీరలు, డిఫరెంట్గా ఉంటాయి. రేట్లు అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, అందరికీ అందుబాటు ధరల్లో ఉంటాయి. సో వీళ్ళ దగ్గర కలెక్షన్స్ కూడా ఏంటంటే ఎక్కువ ఎక్కువ కలెక్షన్స్ మనకు వస్తూనే ఉంటాయి ఎప్పటికప్పుడు మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర అయితే.
ఇది బయట కొనాలంటే 1375 రూపాయలు ఉంది.
హ్యాపీగా. ఓకే.
కాకపోతే బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ చేసి పంపిస్తారు. మన దగ్గర బాక్స్ ఉండదు, కవర్ ఉండదు. రేటు తక్కువ కావాలి మరి మీకు.
అవును.
అలాగా ఉంటే అలాగా, ఇలా కావాలంటే ఇలాగా, మీ ఇష్టం.
ఓకే.
1175 రూపాయలది కావాలా, లేదంటే 300 కావాలా?
ఓకే. 300 చెప్తారు. సో చూస్తున్నారు కదండి, ముచ్చటగా 300 రూపాయలు అయితే పడుతున్నాయి. కానీ చాలా బాగుంది కలెక్షన్ అయితే, మంచి లైట్ వెయిట్లో, అసలు ఎంప్లాయీ స్పెషల్ కానీ.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే మేము చెప్తున్నాం, చాలామంది నాకు తెలిసి 60 మంది 100లో సార్ మొత్తం మాకు ఇచ్చేయచ్చు అంటున్నారు. అలా ఎప్పుడు నేను ఇవ్వను అని చెప్తున్నా.
ఓకే.
అదే అడుగుతున్నారు.
ఓకే.
మీకు సేల్ అయిపోతుంది కానీ నాకు సేల్ ముఖ్యం కాదు. 10 మంది కలిస్తేనే నాకు ఉపయోగం ఉంటుంది, ఒకళ్ళిద్దరు కలిసినా ఉపయోగం ఉండదు. అందుకని మళ్ళీ చెప్తున్నా కదా, మినిమమే ఇస్తాం కానీ బేల్ టు బేల్ అయితే ఎవరికి ఇవ్వను.
ఓకే. సో ఎందుకంటే ఇప్పుడు చీరలు చూసి అందరూ ఆశపడతారు కదండి, తక్కువలోనే మంచి డిజైన్స్ కదా అని. సో ఒకలే తీసుకెళ్ళిపోతే పాపం వాళ్ళకి నిరాశపరిచినట్టు ఉంటుంది కాబట్టి సో అందరికీ కూడా ఇయ్యాలి అన్న మెయిన్ దీంతో ఒక్కసారి అయితే వీటిని చూస్తున్నారా, మనకి డార్క్ లెవెండర్ ఉంది, మంచి క్రీమ్ కలర్ అండి, ఇది క్రీమ్ వైట్ అయితే వస్తుంది. ఇందాక మనం చూసాం కదా గ్రీన్లోని, సో లైట్ గ్రీన్ షేడ్ అనమాట. ఇవి ఏంటంటే కొన్ని మనకి మెటాలిక్ షైనింగ్ వస్తుంది. సో ఇప్పుడు మెటాలిక్ చాలా హైలైట్ అవుతుంది అనమాట మనకి షైనింగ్లోని. సో అలా కూడా ఉన్నాయి సారీస్ అయితే మీరు చూసుకోవచ్చు చాలా వరకు కూడా. పేపర్ డోలా.
శారీ రిమార్క్ వస్తే శారీ ఇస్తా.
ఓకే.
బాగుంది ఐడియా.
అంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా, ఉంటే ఉండొచ్చు లేకపోతే లేదు.
అంటే రిమార్క్ అంటే ఇదేమన్నా చేంజ్ అయితే కలరు.
ఆహా! ఓకే. ఓకే. సో చూస్తున్నారు కదండి, చక్కగా మంచి ఆఫర్లు కూడా ఇస్తున్నారు, చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇవైతే మట్టుకు 110 చీరలు మాత్రమే ఉన్నాయండి. సో ఎవరికి కావాలంటే కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఓన్లీ 110 సారీసే ఉన్నాయి. ఒకటి 300 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చే వాళ్ళైతే మీరు చక్కగా డైరెక్ట్ క్యాషే తెచ్చేసుకోండి, ఆన్లైన్ పేమెంట్ అనేది వద్దు.
క్యాష్ ఇవ్వకపోతే చీరకు 25 యాడ్ అవుతుంది.
ఎక్స్ట్రా. ఓకే. అంటే ఇక్కడ డైరెక్ట్ వచ్చేవాళ్ళు మీరు క్యాష్ పే చేయకపోతే 325 రూపాయలు పడుతుంది, లేదా మీకు కూడా 300కే ఇస్తారు. డబ్బులు తెచ్చుకుంటే 300 రూపాయలకే ఇస్తారండి. మన శ్రీకృష్ణ వారి షాప్ ఏంటంటే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుందన్నమాట. చక్కగా చిన్న ముద్దుగా ఉండే శ్రీకృష్ణులతోనే అక్కడ బోర్డ్ అనేది కూడా ఉంటుంది, చాలా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. మీరు ఎంట్రన్స్ బయట వాచ్మ్యాన్ని అడిగితే చాలా క్లియర్గా మీరు డైరెక్ట్ ఏ బ్లాక్లోకి రావచ్చండి శ్రీకృష్ణ సారీస్ అంటే.
చూస్తున్నారా, ఇగో కలర్ వైజ్ కూడా మనకి బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఎంత బాగా అయితే హైలైట్ అవుతుందో. ఫుల్ ఆఫ్ క్రీపర్ స్టైల్ అనమాట. మొత్తం కూడా మనకి లోటస్ థీమ్తో అయితే హైలైట్ చేశారు. ఇచ్చండి, బాగుంది. ఫుల్ ప్లెయిన్ మనకి ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో వచ్చింది. బాగుంది కదా, డిఫరెంట్గా అయితే ఉంది. కానీ ఏదైనా మీకు 300 ఇట్లా హెవీ ఉన్నా, ప్లెయిన్ వచ్చినా, మెటాలిక్ కలర్లో ఉన్నా, సో ఎలా ఉన్నా కూడా ప్రైస్ అయితే మీకు ఒకటే ప్రైస్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామండి.
ఎంత ఉందే కొంచెం పక్కన ఉంది.
ఓకే, అదిగో చూడండి సార్ అయితే బండిల్స్ తెప్పించేసారు. ఆహా, సెట్ ఇంకా ఒకలాంటి 4. ఓకేనండి. ఇగో థీమ్ వైజ్ కూడా ఉన్నాయండి, బాగున్నాయి, లైట్ వెయిట్.
ఇంకా వస్తున్నాయి చూడండి.
ఓకే, సో ఇంకా బండిల్స్ అయితే వస్తున్నాయి. హ్యాపీగా ఇచ్చుకోండి, ఎక్కడ స్కిప్ అవుట్ చేయొద్దు. సో 1 by 1 bundles అయితే వేస్తున్నారు. ఇదిగో ఓవరాల్గా 110 సారీస్ అండి.
అంతే,
చెప్పారు కదా 110 చీరలే ఉన్నాయి. సో ఇగో ఇలా ఎవరికి ఎన్ని కావాలో కొంచెం ఉన్న వరకు కౌంటింగ్ మీకు యూనిఫామ్ వైజ్ అడుగుతారు కోలాటంకి దానికి. ఇప్పుడు మనకి ఇంకా ఉండదు, అందుకే ఇప్పుడే తీసేసుకోవాలి ఫాస్ట్గా.
అక్కడ దాకా అవకాశం కూడా ఉండదులేండి.
కావాల్సిన వాళ్ళు ఎక్కువ అంటే వెయిట్ చేయకుండా తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. కలెక్షన్ అనేది మీకు ఇక్కడ ఇగో 1 by 1 అయితే వస్తున్నాయి. అండ్ ఇదిగో ఇంకొక బండిల్,
ఉన్నాయి
ఏదైనా సరే ముచ్చటగా 300 రూపాయలు అయితే వస్తుంది అనమాట.
చిన్న పళ్ళు ఉన్నాయి. చెప్పి
ఇదిగో ఇక్కడ డిజైన్స్ హాఫ్ అండ్ హాఫ్, ఇట్లా ఫ్లోరల్స్, లైట్ కలర్ షేడ్, అసలు దేనికి అదే హైలైట్.
అమ్మయ్యా,
అదిగో అమ్మయ్య అంటూ కష్టపడుతూనే అక్కడ పెడుతున్నారండి. కానీ కస్టమర్స్కి ఇవ్వాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతో అది పడితేనే మనకు ఒక 1 రూపీ అనేది చక్కగా అంటే ఇష్టంగా చేయాలి నిజంగా సార్ చెప్పినట్టు.
నా కష్టం అంటే చాలా ఇష్టం.
సో కష్టమైన ఇష్టంగా చేస్తే అది కూడా మనకి మంచిగా అయితే ఉంటుందన్నమాట, గట్టిన అయ్యి ప్రాఫిట్ కానీ ఏదైనా. సో ఇలా ఈ కలెక్షన్లోని మీకు అక్కడ బండిల్స్ అయితే పెడుతున్నారు. సేమ్ ఏమైనా ఉంటే అలా ఉన్నాయి కదా 4, 5. సో ఇందులో ఓపెన్ చేసినవి సో చూసి వస్తున్నారు కదండి. డోలా పేపర్ డోలాలోని చక్కగా మనకి ఆ పేపర్ అనే పదం మర్చిపోతున్నాను, కానీ అదే మెయిన్ ఈరోజు వీడియోకి. ఎందుకంటే పేపర్లా మంచిగా లైట్ వెయిట్లో అయితే ఇచ్చేస్తున్నారు మన Sri Krishna sarees వాళ్ళైతే. చాలా బాగున్నాయి.
ఎవరు మిస్ అవుద్ది ఐటమ్ మాత్రం. 1175 రూపాయలు కేవలం 300కి ఇస్తున్నాం.
అంటే మనకి ఫ్లాట్ 50 కన్నా.
అంటే నాకు లాభం ఉంటుంది, లాభం లేక కాదు, బయట మార్జిన్ పెట్టేది అది.
Okay
నాది ఏజెన్సీ ఉంది కాబట్టి rate down.
okay, so price top offer అనమాట. సూపర్ అండి. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ వాళ్ళు కాబట్టి కొనుక్కునే వాళ్ళకి మనకు కూడా లక్ అనే చెప్పుకోవచ్చు. 1150, 1100 ఉండే చీరలు మనకి హ్యాపీగా 300కి ఇచ్చేస్తున్నారు.
బయట కొనుక్కోవాలనుకోండి వాళ్ళ జిఎస్టీలు ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని మా కంపెనీ ప్రాఫిట్ అన్నీ వేసుకుంటారు. అది
అవును. సో అలా లేకుండా మీరు డైరెక్ట్ మిల్ టు మిల్ వీళ్ళది కాబట్టి మనకి ఇంత తక్కువ ధరకి ఇస్తున్నారు అనమాట.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పమంటారా, ఒక రైతు బియ్యాన్ని పండిస్తాడు, కానీ ఆ రైతు పడేది బియ్యం పాలన దూరం పడిద్ది.
అవునవును,
దాని చేతులు మారి చేతులు మారి చేతులు మారి ఎంత వస్తుంది?
మనకి 50.
కేజీ 60కి వస్తుంది. ఇది అంతే, ఈ డైరెక్ట్గా వచ్చింది కాబట్టి.
ఓకే, ఓకే, అంటే వాళ్ళకి మీడియేటర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి రేట్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. వీళ్ళు డైరెక్ట్ మనకి మిల్ టు డైరెక్ట్ కాబట్టి ఇంకా అంటే మీడియేటర్స్ ఎవరు ఉండరు. సో అందుకే మనకి ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారండి హ్యాపీగా.
నిర్మాత నేనే, డైరెక్టర్ నేనే, కథ రాసింది నేనే, మరి మొత్తం మనమే కదా.
సో A to Z మన శ్రీకృష్ణ వాళ్ళు,
ఇంకా
అందుకని ఇంక ఒకటే ప్రైస్ అన్నమాట. సో ఇక్కడ ఉండే కస్టమర్స్ అందరికీ కూడా బంపర్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అసలు ఇలాంటి ప్రైజెస్ మళ్ళీ మళ్ళీ వస్తాయి అని అనుకోలేము, ఎందుకంటే స్టాక్ ఉన్నంత వరకే వాళ్ళకైనా మిల్ నుంచి వాళ్ళ మిల్లో ప్రిపేర్ చేస్తే సో వస్తాయి అన్నమాట.
ఎప్పుడైనా గుర్తుంచుకోండి, శ్రీకృష్ణ అంటే కొంచెం లైట్గా డిఫరెంట్ అనుకుని కొనుక్కోండి. మళ్ళీ తర్వాత నీకు చెప్పాలని నేను చెప్పలేను.
సో ఉంటుంది అనే ఒక పదం అయితే మనం ఫస్టే మాట్లాడేస్తున్నాం కాబట్టి అసలు వీడియో అనేది వింటే ఇంకా మళ్ళీ డౌట్స్ అనేది ఏమి రాదు, ప్రశాంతంగా కొనేసుకోవచ్చు అనమాట. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటుందనే కొనుక్కోండి. ముచ్చటగా 300 అయితే పడుతుంది. ఫుల్ సారీ అయితే వస్తుంది. పేపర్ dola sarees అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు అనుకుంటే మీకు కొరియర్ కూడా అవైలబిలిటీ ఉంది, నో ప్రాబ్లం. సో ఇక్కడ వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ ఎవరైనా హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చు. సో నో ప్రాబ్లం అండి. అండ్ ఈరోజు కలెక్షన్ అంతా కూడా మీకు ఫస్ట్ వీడియో అయితే పేపర్ dola sarees అయితే చూపించాను. నెక్స్ట్ సార్ మనకి ఓకే, సో అటు ఇటు తిరుగుదామంటే సో అటు సైడ్ వీడియో ఏదో చూద్దాం నెక్స్ట్ వీడియో.
అటు ఇటు తిరుగుతున్నాం.
ప్రెసెంట్ అయితే ఇదైతే first paper dola sarees.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.